అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును.
Hello guys, welcome back to my channel Simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే శ్రావణ మాసం సెవెంత్ డే ఏం ప్రసాదం పెట్టాము అనేది. ఇంతకు ముందే షార్ట్ వీడియో అప్లోడ్ చేసేసా, అందులో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కాబట్టి మీకు అర్థమైపోతుంది. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా రవ్వ కేసరి అయితే పెట్టాము గైస్. ఇప్పుడు మనం రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇక ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్ ఒక బౌల్ పెట్టుకొని అందులోకి three to four spoons of నెయ్యి వేసుకొని మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు గైస్. మేమైతే జీడిపప్పు, కిస్మిస్ అండ్ కొన్ని పిస్తా అవి వేసుకున్నాము. బాగా అవి వేగిన తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వ వేసుకొని బాగా వేగనివ్వాలి. అవి దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి గైస్. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది, అవి ఎంత వేగితే ప్రసాదం అంత టేస్ట్ వస్తుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే బౌల్లోకి ఒక గ్లాస్ రవ్వ ఏ దాంతో అయితే పోసారో అదే గ్లాస్తో టూ లేదా త్రీ గ్లాసెస్ మిల్క్ వేసుకొని మిల్క్ కొద్దిగా వేడెక్కేంత వేడెక్కాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను ఆ మిల్క్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తోనే షుగర్ తీసుకోవాలి. మేమైతే ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగరే వేసుకున్నాము. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినగలుగుతారు అంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఆ చక్కెర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. అలానే అది స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇష్టం ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మేమైతే ఒక నాలుగైదు ఇలాచీలు దంచి పైన స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది గైస్ ప్రసాదం. డైలీ ఒక ప్రసాదం పెడుతున్నా కదా, చాలా మంచి వ్యూస్ ఇస్తున్నారు. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్ మన ఛానల్ని. ఇది గైస్ ఈ రోజుటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to Simply Charishma. Thank you guys, bye bye. ఇంకో మంచి ప్రసాదంతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్.